ఛానల్. ఈరోజు నేను వచ్చేసి రెండే రెండు కొలతలతో బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్, కొత్త వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. క్రాస్ కట్ అయితే ముందుగా అయితే ఫ్రంట్ నెక్ జారడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్లో అయితే మనకి ఇట్లా జారేది అయితే ఉండదు, నీట్ షోల్డర్ జారదు, బాగా ఫిట్టింగ్ బాగుంటుంది. చూడండి, ఈ కటింగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు ఒక రెండు మాత్రం కొలతలు తీసుకోండి. మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూస్తాను. మిగతా కొలతలు ఎట్లా అనుకుంటున్నారా, మిగతా కొలతలు నేను కటింగ్లోనే చేస్తాను చూడండి. ఇదైతే చెస్ట్ అయితే పంతొమ్మిది ఇంచులు వచ్చిందండి. పంతొమ్మిది ఇంచులు చెస్ట్ వచ్చింది స్క్వేర్ నెక్ బ్లౌజ్. సంక రౌండ్ చూద్దామా ఇప్పుడు. సంక రౌండ్ చూడండి, ఇట్లా అట్లా అనుకోకపోయినా పర్వాలేదు, ఏడు ఇంచులు అట్లా రా. చూడండి, ఇట్లా పెట్టుకోవాల్సినా కూడా మనకి ఏడు ఇంచులు అయితే సంక రౌండ్ వచ్చింది. ఇప్పుడు నేను ఈ రెండు కొలతలతోనే మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చూడండి. మిగతాదంతా కూడా నేను బ్లౌజ్లోనే చూపిస్తాను. ఏమేమంటే ఇది ఎనభై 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 సెంటీమీటర్ల క్లాతే. ఇప్పుడు ఎనభై హ్యాండ్స్ తక్కువ రావచ్చు, అందుకోసం ఇట్లా తీసుకుంటా. ఈ కోరంచులు ఉంటాయి కదా, అవి సైడ్కి వేసుకుంటే పన్నా వస్తుంది. మెరూన్ రెడ్ వేస్తానంటే
యాదో ఒకటి.
అది పైగా పలసన జాకెట్ లేకుంటే ఏదో ఒకటి వేసేసి, అందుకనే కదా. మాకు ఏమంటుందంటే లైనింగ్ అదన్నా సరే వేసేయండి తీస్తుంది, పక్కన వీళ్ళు మనకు రాళ్ళనేసి. కస్టమర్ ఒప్పుకోద్దుగా, ఒప్పుకోద్దా, మన ఇష్టం కాదు కదా అని నేనేమో నేను లైనింగ్లు ఈ లైనింగ్లకు పల్స్కు నూట ఇరవై నూట నలభై రూపాయలు అయింది. ముప్పై ఇరవై రూపాయలు అప్పు పెడితే నూట ఇరవై అంటే ఎత్తుకొని పోయి ముప్పై రూపాయలు అప్పు పెట్టుకొని వస్తాయి. ఇచ్చి ఇరవై ఇట్లా పరుచుకుని వేసినామంటే కోరంచులు. ఇప్పుడు మన క్లాత్ ఎగబడింది చూసినారు చూడండి, మీకు చూపిస్తా. ఇప్పుడు చెస్ట్ లూజ్ పంతొమ్మిది కదా, పంతొమ్మిదికి నాలుగు ఇంచులు అన్ని నాలుగు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాల.
సైడ్ ఖర్చుల కోసం ఆ నాలుగు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటే సైడ్ రెండు ఇంచులు ఎక్స్ట్రా వస్తుంది. అది చూపిస్తాను నేను వీడియోలో మీకు. ఇంచీలు ఒకవేళ నడుము ఎక్కువ ఉంటే ఇప్పుడు కావాల్సి వస్తుంది కాబట్టి నేను ఒక ఐదు ఇంచులుగా ఎక్స్ట్రా తీసుకుంటాను. ఈ హ్యాండ్ కొలత అంత చూసుకొని అప్పుడు కరెక్ట్గా నాలుగు ఇంచులే తీసుకోవాలి, అప్పుడు సరిపోతుంది. ఒక ఒకవేళ ఖర్చుకు ఒకటిన్నర ఇంచు సరిపోతుంది. ఇప్పుడు నాకు ఐదు పావు ఉంది, ఐదు రెండు గీతలు ఉంది, ఐదు రెండు గీతలు ఉంది కాబట్టి ఐదు రెండు గీతలు ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఉంది కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు నేనైతే ఇక్కడికే కట్ చేసేయచ్చు. మీకు స్కేల్ అది ఇట్లా చక్కైనా ఇట్లా స్కేల్తో కొట్టుకుంటే చేస్తుందా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ హ్యాండ్ కటింగ్ కూడా చేసేద్దాం చూడండి. ఇప్పుడు ఇట్లా నేను చేసి స్కేల్తో గీత గీసుకున్నాం కదా, మళ్ళీ హెచ్చు తగ్గులు రాకుండా ఇట్లే ఉంటుంది కాబట్టి ఇట్లా మడిచేసి కుట్లలోకి హాఫ్ ఇంచు కుట్లలోకి తీసేసి హ్యాండ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ కింద వైపు రాళ్ళ, రైట్ ఇది ఇట్లా పైన ఫ్రంట్ పార్ట్ పై వైపుకి పెట్టుకొని కింద ఇది పెట్టుకుంటే మనం సంకలో తీసేసి ఉంటాం కాబట్టి ఇది వేస్ట్ కాకుండా ఇట్లా చేసుకోవాలి.
ఆరు గంటలకు తీసుకొని వచ్చేస్తారు. ఏమే తీసుకొని వస్తారు పోయిన వాళ్ళు అంతే.
మూడు పీసులు కాబట్టి జాగ్రత్తగా కత్తిరి కొంచెం తెగదు నాది. రెండు రెండు జాకెట్ల మీద అయితే మందం కదా, మూడు జాకెట్లు ఆరు మందం వచ్చింది కాబట్టి కొంచెం కష్టం అంతే. ఇప్పుడు సంక గుర్తు కాడ కటింగ్ చేయాల. ఇక్కడ ఈ పక్కన జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్లు కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది హెచ్చు తగ్గులు రాకుండా మళ్ళీ మనం పీస్ ఉంది కదా, ఇది కరెక్ట్గా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కూడా మార్క్ పెట్టుకోవచ్చు. లోతు వచ్చేసి తర్వాత కుట్టులో నుంచి తీస్తా. ఇప్పుడు ఇది మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ లెవెల్ మనము కట్ చేసేసుకుందాం. ఎల్బో హ్యాండ్స్ కూడా ఇదే ఇదే కట్ చేసుకోవచ్చు. ఇది షార్ట్ హ్యాండే. ఇప్పుడు మనకు హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు.